నిజామాబాద్ నుంచి వచ్చినావా?
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం ఇది.
ఆ.
అక్కడి నుండి వచ్చిన.
ఆ.
ఎందుకు వచ్చిన? నేను ఎండిఎం చేస్తా, నేను హై స్కూల్ చేస్తా.
ఆ. ఆ.
నాకు జీతాలు వచ్చినాయి లేవు, మధ్య నాకు బిల్స్ వచ్చింది లేదు, అండింది.
ఆ.
ఇంతవరకు నేను ఒక లక్ష రూపాయలకి ఎక్క పెట్టిన పెట్టుబడి.
ఆ.
అక్టోబర్ పోయినా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా.
ఆ. మరి ఎట్లా మీకు ఈ బిల్లులు రాకపోతే మీ పరిస్థితి ఏంది?
పదమూడు నెలలు. అదే ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అట్లా.
ఆ?
రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అట్లా.
ఎందుకు ఎందుకట్లా?
ఎందుకు అట్లానంటే అండి తండని లేకుంటే ఫౌండేషన్కి ఇచ్చేస్తా అంటున్నాడు.
ఆ.
తప్పుకోండి అట్లా చేస్తున్నాడు అన్నట్టు. మాకు యాస్ట్ వచ్చి మేమే బంద్ పెట్టాలా అన్న ఉద్దేశం పెట్టుకున్నాడు.
ఆ. అంటే వచ్చేది పే- పేద పిల్లలు వస్తారు, వండేది కూడా మీరు మామూలుగా కొంత జీతానికే వండుతారు.
ఆయన ఉన్న ఆవ్. ఆవ్.
పేదోళ్ళే.
అంతే, వెయ్యి ఆ, అదే ఏమొస్తుంది?
మరి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుంది?
ఆయన ఏం సాధించాలనుకుంటున్నాడో ఏందో.
ఆ.
ఆయన ఏమన్నాడు, గె- నన్ను గెలిపిస్తే పదివేల వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న భోజనములకు అందరి కేసీఆర్ పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు.
ఆ. ఆ.
కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అసలు వెయ్యి రూపాయలే ఉండే జీతం.
ఆ.
కేసీఆర్ తోని ఇట్లనే కొట్లాడితే ఒక రెండు వేలు పెంచిండు, మూడు వేలు అయింది ఇప్పుడు.
ఆ.
ఆ మూడు వేలు కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది, పదమూడు నెలలు అవుతుంది, ఇప్పటికి ఇచ్చింది లేదు.
ఆ. మరి ఎట్లా నీ ఇల్లు ఎట్లా గడుస్తుంది జీతం?
నేను రెండు లక్షలు బాకీ వేసిన ఇప్పటికి.
బాకీ చేసినావా?
బాకీ వేసిన, నేను బాకీ వేసిన.
అంటే?
ఇల్లు తాకట పెట్టుకున్నా నేను, ఒక ఇల్లు.
ఆ. అంటే మహిళలనేమో కోటీశ్వరాలు చేస్తానని ఆయన అంటాడు.
ఆ, చేస్తాడు, ఆడు బొంద ఎత్తున్నాడు, బొక్క ఎత్తుండు, ఒక ఐదు అయితే విక్తాడు. వినబడ్డదే? ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు చెప్పు. మా అందరి మా మధ్యాహ్న భోజనం వాళ్ళని ముంచుతున్నాడు మొత్తం.
ఎందుకు అట్లా?
ఆ ముంచుతున్నాడు, ఎందుకంటే ఏందా నువ్వు చేసేదేంది, గుర్తింపే లేదు మాకు.
ఆ ప- కనీసం ఆ పిల్లల కన్నా మంచి బియ్యం పంపిస్తారా?
మంచి బియ్యం పంపిస్తారంటలా ప్లాస్టిక్ వెళ్తాయి, ఉసుకెళ్తది, మెరుగలు వెళ్తాయి, పురుగులు వెళ్తాయి.
ఆ. ఆ. ఆ.
అగో చెయ్యుళ్ళు మీరు, వీళ్ళు మా సార్లు మాకు మాకు వాదింపులు.
ఆ. ఆ.
అది మంచి లేకుంటే మీరు తప్పుకోండి, వేరే వాళ్ళు పెడతామనంటే ఎట్లా తప్పుకుంటాం చెప్పు?
ఆ.
మేము ఎట్లా తప్పుకుంటాం?
నువ్వే పదివేలు ఇస్తా అన్నావు, ఇప్పుడు తప్పుకో అంటావు.
ఇరవై- ఆ, తప్పుకో అంటున్నాడు.
ఆ.
అంటే ఎట్లా తప్పుకుంటారు?
ఉమ్.
ఏ విధంగా తప్పుకుంటారు?
అందులో పనిచేసే టీచర్లకు మాత్రం తగ్గదు.
తగ్గ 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 అస్సలే.
నెల పడుతుంది.
నెల నెల ఖచ్చితంగా మూడు కోడిగుడ్లు పెట్టాలని అంటాడు.
ఆ.
మూడు కోడిగుడ్లు పెడతాం. ఇప్పుడు పా మూడు నెలల ఎగ్గు బిల్లు లేక ఆ.
ఎగ్గు బిల్లు లేక రెండు లక్షలు అప్పు చేసినావు.
రెండు లక్షలు అప్పు చేసినా నా ఇల్లు తాకడ పెట్టినా.
ఇల్లు కూడా తాకట్టు పెట్టి ఇన్ని బాధలు వచ్చినాయి.
ఆ, మరి ఏం చేయాలా? బాధలు వచ్చినాయి. ఎందుకు మార్పు లేదు, మన్ను లేదు.
మార్పు మార్పు అన్నారు.
ఇంతన అంతనంటే ఇప్పుడు లెక్క పెడుతున్నా కేసీఆర్ న్యాయం ఇక.
ఆ.
ఇప్పుడు చెప్తున్నా నేను. ఆ. ఆయననే న్యాయము. ఆ, ఇప్పుడు ఈసారి ఈయన అనుకుంటున్నాడు, ఇప్పుడంటే వచ్చిండు, మళ్ళా సరే అని రాడు. చెప్పాలి మేడం.
ఎలక్షన్లు వచ్చినాయి ఇక.
ఆ, ఎలక్షన్లు వచ్చినాయి ఇక. ఇక ఏవో నచ్చేటోళ్ళు లేరు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.